ఈ కొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు కూడా చూశానండి నేను. ఒకసారి వీడియో చూడండి. రాజశేఖర రెడ్డి గారు వెనకాతలు అలా చూశారండి. జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అక్కడ, మోహన్ చూడండి ఎలా ఎట్టుకుని వెళ్ళిపోతున్నారు. చెయ్యి అమ్మ జీవితం పాప, ఆయన్ని ఎంత ఇరిటేట్ చేసేవారండి బాబు ఈ లెక్కన. చాలా బాధగా ఉందండి. ఇంతకే జగన్ అని చదివింది 10వ తరగతేనట, తెలుసా మీకు? ఏమంటో ఇది విన్నారా? జగన్మోహన్ రెడ్డి గారు 10th క్లాస్లో జాయిన్ చేస్తే అమెరికా నుంచి పారిపోస్తాడటండి.
నా కొడుకేమో అమెరికాకు చదువు పంపిస్తే తిరుగు టపాలో వచ్చాడు. ఫైన్, వాడిని 10వ తరగతి అయిపోతానే పంపించిన విషయం వాస్తవమే. వాడక్కడ హోమ్ సిక్ అయ్యి 4 రోజులకే వెనక్కి వచ్చాడు. అదొక పెద్ద తప్ప.
అప్పుడు నాయకులు ఎంత నిజాయితీగా ఉండేవారు చూడండి. అదే జగన్ గారు అయితే అది ఒప్పుకోరు. అమెరికాలో నేను అక్కడే చదివాను, అక్కడ ఎంబీఏ చేశాను, లేదా మరొకటి మాస్టర్స్ చేశాను, ఏదో ఒకటి చెప్తాడు, అవి అబద్ధాలే. కానీ అప్పటి నాయకులు నిజం ఏదైతే అదే. అక్కడ అవతల వాళ్ళు అన్నారు, మీ అబ్బాయి 10వ తరగతి చదివాడు, 10వ తరగతి కూడా చదవలేదు, అమెరికా పంపిస్తే వెనక పారిపోచ్చేసాడు, అతను కూడా ఈ రోజున ఎంపీ అయిపోతున్నాడు, ఇదేం కర్మ అని చెప్పి అడుగుంటారు. నిజం ఒప్పుకున్నాడు ఆయన. ఎస్, నేను అమెరికాలో జాయిన్ చేశాను, జాయిన్ చేస్తే తిరుగు టపాలో వచ్చేసాడు, 10వ తరగతి కూడా చదవలేదు. అదే అదేమన్నా పెద్ద నేరం? అదేమన్నా?